ఈ ప్రకాశం జిల్లాలో D S O జిల్లా సివిల్ సప్లై అధికారి, మరి సివిల్ సప్లై ఆఫీస్, మరి పౌర సంబంధాల శాఖ. అయితే ఈమె వచ్చి కొత్తగా ఈ D S O గారు పద్మశ్రీ, ఈమె కొత్తగా వచ్చి నాలుగు నెలలు అయిపోయి ఐదో నెల వస్తుంది. అయితే ఇక్కడ ఈమె వచ్చినప్పటి నుంచి ఈ ప్రకాశం జిల్లా ప్రజలందరూ గమనించాలి. మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని రైస్ మిల్లులను, పెట్రోల్ బంకులు, గ్యాస్ ఏజెన్సీలు, మరి డీలర్లు మొత్తం విధిగా మరి నెల నెల లక్ష లక్షలు మామూలు తీసుకుంటుంది. ఈమె ఒక ఎన్ఫోర్స్మెంట్ డ్యూటీని ఏజెంట్గా పెట్టుకొని మరి ఈ యొక్క రైస్ మిల్లర్ల దగ్గర, పెట్రోల్ బంకుల దగ్గర, గ్యాస్ ఏజెన్సీల దగ్గర, మరి డీలర్ల దగ్గర వాస్తవంగా ఈమె ప్రతి ఒక్క నెలలో లేకపోతే కలెక్టర్ గారికి స్పందనలో వచ్చినటువంటి అర్జీల మీద రైస్ మిల్లర్ల మీద కానీ, పెట్రోల్ బంకుల దగ్గర కానీ, లేదా గ్యాస్ ఏజెన్సీలతో ఈమె తనిఖీలు నిర్వహించాలి. ఈ యొక్క అబ్జెక్షన్ల మేరకు తనిఖీలు ఏ విధంగా చేస్తుందంటే, మీ మీ దాని మీద అబ్జెక్షన్ వచ్చింది, తనిఖీకి రేపు వస్తున్నామని నామకే వాస్తు అంటే మీ రైస్ మిల్లో ఒక పది బస్తాలు నిలవ ఉన్నవి ఎక్కడి నుంచి వచ్చినాయని మరి తాత్కాలికంగా ప్రజలను మభ్యపెట్టడానికి పేపర్ ప్రకటనలు ఇచ్చి మరి తూతు మంత్రంగా తనిఖీలు నిర్వహిస్తుంది. లక్ష లక్షలు గడిచి మరి ఈమె సమావేశాలు ఏర్పాటు చేసి ఈ రైస్ మిల్లర్లకైతేనేమి, పెట్రోల్ బంకులకైతేనేమి, మరి గ్యాస్ ఏజెన్సీల దగ్గర అయితేనేమి ఈమె వీళ్ళ దగ్గర సమావేశాలు ఏర్పాటు చేసి వీళ్ళకి ఏం చెబుతుందంటే, ఇవి నేను ఒక్కడినే తీసుకునే డబ్బులు కాదు, జాయింట్ కలెక్టర్ గారికి ఇవ్వాలా, కలెక్టర్ గారికి ఇవ్వాలా, ఆ తర్వాత మా ఎన్ఫోర్స్మెంట్ డీటెయిల్ కూడా కొంత ఇవ్వాలా, నా ఒక్కదాన్ని తినే కాదు అని ఈమె ఇదే పనిలో అవినీతి అక్రమంగా వసూలు చేసుకుంటుంది. మరి అంతేకాకుండా ఈ ప్రకాశం జిల్లా నగరమైనటువంటి ఒంగోలు నగరంలో, మరి కేంద్రమైనటువంటి ఒంగోలు నగరంలో గానుగపాలెం అని ఒక పాలెం ఉంది. ఇక్కడ సుమారుగా పదిహేను నుంచి ఇరవై లూజ్ గ్యాస్ మరి ఇక్కడ పడుతూ ఉంటారు. ఈ లూజ్ గ్యాస్ పట్టేటటువంటి షాపుల్లో గతంలో రెండు మూడు పర్యాయాలు గ్యాస్ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ ఇద్దరు ముగ్గురుకు గాయాలు అవ్వటం జరిగింది, పెద్ద మంటలు కూడా రావటం జరిగింది. వారి దగ్గర ఒక ఏజెంట్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళు యథావిధిగా గ్యాసు అంటే లూజ్ గ్యాస్ అమ్ముకుని అమ్ముకుంటూ ఉంటారు కాబట్టి వాడి దగ్గర నెలకు లక్ష రూపాయలు, ఈ విధంగా లక్షల లక్షలు గడించి ఈమె అవినీతి అక్రమ సొమ్ము వసూలు చేసుకుంటుంది. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, ప్రజలు ఎవరన్నా ప్రశ్నిస్తారు అని చెప్పి ఈ పద్మశ్రీ అనేటువంటి D S O ఎవరికి ఎలాంటి భయభ్రాంతులకు గురి కాకుండా ఈ యొక్క అన్ని గూడాల వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి డబ్బులు నెలలో లక్షల లక్షలు వసూలు చేసుకుంటుంది. ఒక డీలర్ల దగ్గర అయితే సుమారుగా ఒక డీటీని మధ్యవర్తిగా పెట్టి ఒక డీలర్ల దగ్గరే నెలకు ఏడు ఎనిమిది లక్షల రూపాయలు ఈమె కలెక్ట్ చేస్తుంది. కాబట్టి దీని మీదట ఈమె యొక్క అవినీతి అక్రమాలపై ఈమె చేస్తున్నటువంటి దౌర్జన్యాలపై, ఈమె చేస్తున్నటువంటి ఈ భయభ్రాంతులకు గురి చేస్తుంది కాబట్టి ఏజెన్సీ వాళ్ళని దీని మీద ఒకటికి రెండు సార్లు స్పందనలో నేను ఫిర్యాదులు కూడా ఇవ్వడం జరిగింది. మరి కలెక్టర్ గారు ఎందుకు పట్టించుకోవట్లేదు అర్థం కావట్లేదు. రేపు మీడియా ముందుకు వచ్చి ఈమె యొక్క భోగోతాన్ని మొత్తాన్ని బయటపెట్టి త్వరలో ఈమెపై మరి మంత్రి గారికి, సంబంధిత మంత్రి గారికి తెలియజేస్తానని, ఈమెను తక్షణమే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాను.